75 సంవత్సరాల స్వాతంత్ర్యం తర్వాత కూడా మన దేశంలో అందరికీ వైద్యం అనేది తీరని కలగానే మిగిలింది. బడ్జెట్లో ఎన్నో విభాగాలకు కేటాయిస్తున్న నిధులలో ఆరోగ్యం, వైద్యం విషయంలో సింగిల్ డిజిట్ పర్సంటేజ్ కూడా ప్రభుత్వాలు ఖర్చు చేయడం లేదు. ఎన్నికల సమయంలో మాత్రం విద్య, వైద్యం విషయంలో ఇస్తున్న హామీలు అమలుకు నోచుకోవడం లేదు. మనది 144 కోట్లకు పైగా జనం కలిగిన ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఎన్నికలు జరిగినా మరేదైనా జరిగినా అన్నీ ఘనంగా ఉంటాయి. మన వద్ద అతిపెద్ద మిలిటరీ వ్యవస్థ ఉంది, అతిపెద్ద రహదారి రైల్వే వ్యవస్థలున్నాయి. కానీ అత్యంత ముఖ్యమైన వైద్యం విషయంలో మాత్రం చాలా వెనుకబడి ఉన్నాం. అసలు నేతలు దానిని పట్టించుకుంటున్నారా అన్న అనుమానం కలిగేలా ఉంటుంది.
జనాభా విషయంలో ప్రపంచంలోనే నెంబర్ 1 స్థాయికి ఎదిగిన భారతదేశంలో ప్రజారోగ్యానికి ఖర్చు పెడుతున్నది చాలా స్వల్పం. మన దేశ జీడిపిలో అది కేవలం 1.35% మాత్రమే. అంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. పేద దేశమైనటువంటి క్యూబా తన జాతీయ ఆదాయంలో 12% ప్రజారోగ్యం కోసం ఖర్చు పెడుతోంది. Britain, America, Sweden, Japan, Germany తదితర దేశాలు తమ జీడిపిలో దాదాపు 10% ఖర్చు పెడుతున్నాయి. ప్రభుత్వం బడ్జెట్లో అవసరమైన నిధులు కేటాయించదు. డాక్టర్లు ఖాళీ స్థానాలను భర్తీ చేయదు. మిషన్లను బాగు చేయదు. ప్రభుత్వ ప్రోత్సాహం ప్రైవేటు ఆసుపత్రుల వైపే ఉండడం వలన ధర్మాసుపత్రులు ధర్మానికి నడుస్తున్నాయి. దిక్కులేని వారు, అప్పు పుట్టని వారు, ప్రైవేట్ ఆసుపత్రుల ఖర్చులను భరాయించలేని వారే ప్రభుత్వాసుపత్రులకు వెళుతున్నారు. అక్కడ అరకొర వసతులు ఉంటాయి. డాక్టర్లు సమయానికి రారు. దాంతో నామమాత్రపు వైద్యం అందుబాటులో ఉంటుంది. అదేమని అడిగితే నిధులు లేవంటారు. మన దేశంలో నిజంగానే వైద్యం వ్యాపారమైంది. నిజానికి వైద్యం అన్నది సేవా కార్యక్రమం. కానీ అది ఇప్పుడు కార్పొరేట్ బిజినెస్గా మారిపోయింది. దేశవ్యాప్తంగా మొత్తం 706 మెడికల్ కాలేజీలున్నాయి. అందులో 386 ప్రభుత్వ కళాశాలలు, 320 ప్రైవేట్ మెడికల్ కాలేజీలున్నాయి. లక్షకు పైగా ఎంబీబీఎస్ సీట్లున్నాయి. అందులో సగం సీట్లు ప్రభుత్వ కాలేజీలోనూ మరో సగం సీట్లు ప్రైవేట్ కాలేజీల్లో ఉన్నాయి. ప్రతి సంవత్సరం దాదాపు 1,00,000 మంది డాక్టర్లు అవుతున్నారు. 1,00,000 ఎంబీబీఎస్ సీట్లకు 24 లక్షల మంది నీట్ పరీక్ష రాశారు. ప్రభుత్వ కాలేజీలలోనూ ఫీజులు లక్షల్లో వసూలు చేస్తున్నారు. సీటు కొనుక్కుని ఎంబీబీఎస్ పూర్తయ్యేసరికి కోటి రూపాయలు ఖర్చవుతోంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ స్పెషలిస్ట్ అవ్వాలన్నా, ఎక్స్రే, అల్ట్రాసౌండ్ లాంటి మిషన్లు కొని ఆసుపత్రి ప్రారంభించాలన్నా మళ్లీ కొన్ని కోట్లు పెట్టుబడిగా పెట్టాల్సి ఉంటుంది. పెట్టుబడి లాభాలను కోరుకుంటుంది. లాభాలు రావాలంటే రోగుల దగ్గర నుండి రాబట్టాలి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన డాక్టరు ప్రాక్టీసు పెట్టిన మొదటి రోజు నుండి అసలు వడ్డీ ఎట్లా రాబట్టాలా అని ఆలోచిస్తూ ఉంటాడు.
నిజానికి డాక్టర్కు రోగికి మధ్య డబ్బు ప్రమేయం లేనప్పుడే అందరికీ మెరుగైన వైద్యం లభిస్తుంది. కానీ డబ్బు లేందే ఆసుపత్రిలో సరైన గాలి కూడా వీయదు. ఆసుపత్రుల నిర్వహణ చాలా ఖరీదైన వ్యవహారంగా ఎప్పుడో మారిపోయింది. వైద్య వృత్తిలోకి కార్పొరేట్ హాస్పిటళ్లు, వైద్య రంగంలోకి విదేశీ పెట్టుబడులు ప్రవేశించడం లాంటివి వైద్యం వ్యాపారం కావడానికి మరో కారణమంటున్నారు నిపుణులు. ప్రభుత్వ ఆసుపత్రులు, కుటుంబ వైద్యుల స్థానాన్ని కార్పొరేట్ హాస్పిటళ్లు ఆక్రమించేశాయి. అపోలో హాస్పిటల్స్ భారతదేశంలోనే పూర్తిస్థాయి కార్పొరేట్ హాస్పిటల్గా అభివృద్ధి చెందింది. 10,000 పడకలతో 73 ఆసుపత్రులు ఉన్నాయి. విదేశీ పెట్టుబడుల ప్రవాహం అపోలోలో ఎక్కువగా ఉంటుంది. మణిపాల్ హాస్పిటల్స్ భారతదేశంలో రెండవ అతిపెద్ద చైన్. దాని వెబ్సైట్ ప్రకారం డజనుకు పైగా నగరాల్లో 33 కంటే ఎక్కువ మల్టీ స్పెషాలిటీ హాస్పిటళ్లను నిర్వహిస్తోంది. Singapore multinational company Temasek Manipal హాస్పిటల్స్లో తమ వాటాను 2023లో 59% పెంచింది. ప్రస్తుతం అమెరికా, యూరప్ దేశాల్లోని ఆధునిక వైద్య పద్ధతులు, ఆధునిక పరికరాలన్నీ మన దేశంలోనూ అందుబాటులో ఉన్నాయి. వ్యాధి నిర్ధారణ సైన్స్ ఇతోధికంగా ఉపయోగపడింది. ఇదివరకు అసాధ్యమనుకున్నటువంటి అనేక జబ్బులకు మందులు కనుక్కోగలిగారు. రకరకాలైన ఆపరేషన్లు కొత్త పరికరాలతో సులువుగా చేయగలుగుతున్నారు. నూతన చికిత్సా పద్ధతులను కనుగొన్నారు. ఫిజిక్స్ అభివృద్ధి కావడం వల్ల laparoscopic surgery, robo surgery, nuclear medicine అభివృద్ధి అయ్యాయి. సైన్స్ విజయం వైద్య రంగంలో రోగ నిర్ధారణకు, చికిత్సకు ఎనలేని అవకాశాలను కల్పించింది. ఇటువంటి అత్యాధునిక వైద్యం కార్పొరేట్ ఆసుపత్రుల్లోనే లభ్యమవుతోంది. విశాల ప్రజానీకానికి ఉపయోగపడవలసిన సైన్స్ కార్పొరేట్ వ్యాపార సంస్థల చేతుల్లోకి వెళ్ళింది. వైద్యం అత్యవసర సరుకుగా మారింది. వైద్యం వ్యాపారమై సామాన్యుడికి అందనంత ఖరీదైనదిగా ఎప్పుడో మారిపోయింది. కొద్దిమంది ధనవంతులు ఎంత ఖర్చైనా భరించి రోగాల నుంచి బయటపడి ప్రాణాలు దక్కించుకుంటున్నారు. మరణాన్ని వాయిదా వేస్తున్నారు. మరోవైపు సామాన్యుడికి రాకూడని రోగమేదైనా వచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో చేరితే ఆస్తులు అమ్ముకోవాల్సిందే. వైద్య ఖర్చులు భరించలేక ప్రతి సంవత్సరం కోట్లాది మంది పేదరికంలోకి జారిపోతున్నారు. సంవత్సరానికి 6 కోట్ల మంది ప్రజలు వైద్య ఖర్చులు భరించలేక పేదరికంలోకి నెట్టబడుతున్నారని ఓ సర్వే చెబుతోంది. ఇక మందుల విషయానికొస్తే మొత్తం ఆరోగ్య వ్యయంలో ఔషధ వ్యయం వాటా 29.6%గా ఉంది. మేధో సంపత్తి హక్కులు, పేటెంట్ చట్టాలు, ప్రపంచ వాణిజ్య ఒప్పందాల పేరున మందుల ఖరీదు రోజురోజుకు పెరిగిపోతోంది. కార్పొరేట్ మందుల కంపెనీల లాభాలు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నాయి. మందుల రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. లాభాలు పెంచుకోవడం కోసం అడ్డదారులు తొక్కుతున్నవారు, నాసిరకం మందులు, నకిలీ మందులను అరికట్టని ప్రభుత్వాన్ని ఏమీ చేయలేని స్థితిలో ప్రజలున్నారు. పేటెంట్ పేరుతో మందుల ధరలు విపరీతంగా పెంచుకుంటూ పోతున్న కంపెనీలను అదుపు చేసే శక్తి ప్రభుత్వానికి ఏమాత్రం లేకపోవడం విషాదం.